హాయ్ అండి, ఈరోజు మనం నిమ్మకాయ పులీహోరా నా style ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. అంటే పావు కేజీ రైస్ అన్నమాట. సరేనండి, ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఇవే మెజర్మెంట్లతో మీరు చేశారంటే డెఫినెట్లీ చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత అండి మనం రైస్ ఉడికించడానికి సరిపడినంత వాటర్ అనేది యాడ్ చేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట అండి. నేనైతే వార్చుకుంటాను కాబట్టి ఈ ప్రాసెస్లో చేస్తున్నానండి. మీరైతే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలన్నమాట అండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దాము. రైస్ ఉడికే లోపల ఒక గ్లాస్ బియ్యానికి వచ్చేసి మూడు నిమ్మకాయలు అయితే పడతాయండి మనకి. మీడియం సైజ్ నిమ్మకాయలు మూడు అనమాట అండి. ఒకవేళ మీ దగ్గర చిన్న సైజు ఉంటే ఫోర్ తీసుకోండి, ఒకవేళ పెద్ద సైజు ఉంటే రెండు తీసుకోండి. ఇదే మెజర్మెంట్తో తీసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట అండి పులుపు అనేది. వీటిని ఇలా కట్ చేసిన తర్వాత ఇలా రసం అనేది తీసుకోవాలన్నమాట అండి మనం. ఇప్పుడు ఇలా రసం అనేది తీసేసిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం రైస్ ఉడుకుతుంది కదండి, ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం రైస్కి పసుపు అనేది పట్టాలన్నమాట అండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టండి. అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇది కాసేపు హీట్ అవ్వాలన్నమాట అండి. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అనమాట అండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. పల్లీలు అనేవి ఇలా కాస్త వేగిన తర్వాత అండి ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి అనమాట అండి. బాగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు అనమాట అండి. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒక్క ఈ తాలింపుకి సరిపడగా మాత్రమే వేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అనేది కూడా యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి.
ఇలా యాడ్ చేసేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. మొత్తం కలిసేటట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు బాగా చల్లారిపోవాలన్నమాట అండి. వేడి మీద అయితే నిమ్మరసం అసలు పిండొద్దండి. మనం ఆల్రెడీ నిమ్మరసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మీరు మీ ఇష్టం, మీకు సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా రైస్ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం. గింజలు అనేవి తీసేసి యాడ్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం వేయగానే చూసారా కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు చక్కగా మొత్తం మిక్స్ చేసుకుందాం ఒకసారి అండి. ఇలా చక్కగా మొత్తం పైకి కిందకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. ఇది మనకి లంచ్ బాక్స్లో కానీ దేవుడి దగ్గర పెట్టడానికి ప్రసాదంగా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సరేనా అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా చక్కగా బాగా కలిపేసిన తర్వాత ఇందులో ఫైనల్గా మనం కొత్తిమీర అనేది చల్లుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా అండి. Bye bye.